హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఒక బెస్ట్ హెయిర్ గ్రోత్ ప్యాక్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఎలా ప్రిపేర్ చేయాలనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది, తర్వాత హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆలస్యం లేకుండా ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకోవాలి. మనం ఉల్లిపాయలు తరిగినప్పుడు ఆ పొట్టు అంతా తీస్తూ ఉంటాం కదా, అవి పడేయకుండా ఆ వాటర్లో ఆ ఉల్లిపాయలు పొట్టు వేసేసి ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు గుంట గలకరాకు వేసుకోండి. ఉంటే వేసుకోండి, నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసాను. సో ఇప్పుడైతే ఈ వాటర్ అయితే బాగా మరగాలన్నమాట. ఇవన్నీ రంగు మారే వరకు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలో రుచిగా మనకి సల్ఫర్ కంటెంట్ ఉంటుంది కదా, ఉల్లి పొట్టులో కూడా సేమ్ అండి. అందుకనేసి వాటిని పడేయొద్దు. ఇప్పుడు మరిగిన తర్వాత చూడండి ఈ వాటర్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందనేది. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్లు మెంతులు పొడి వేసుకోవాలండి. మెంతులు బాగా మిక్సీ పట్టేసేసి బాగా జల్లిచ్చేసి మెత్తటి పౌడర్ ఉంటుంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని అయితే మనం స్కాల్ప్కి గోరువెచ్చగా ఉన్నప్పుడే వెంట వెంటనే స్కాల్ప్ అంతా కూడా పాయలు పాయలు తీసేసి మనం ఈ పేస్ట్ అంతా కూడా అప్లై చేయాలి. హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా కంట్రోల్ అయిపోతుందండి. నేనైతే ఇలాగే చేస్తాను. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవటానికైతే చాలా వరకు అయితే మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. కంట్రోల్ అయిన ప్లేస్లో హెయిర్ అయితే ఎక్కడైతే ఊడిపోయి ఉంటుంది కదా, హెయిర్ ఫాల్ అయిన ప్లేస్లో అక్కడంతా కూడా మంచిగా చక్కగా హెయిర్ అనేది థిక్గా లాంగ్గా పెరుగుతుంది అనమాట. మెంతులు అనేది మనకు వెనకటి రోజుల నుంచి కూడా అమ్మమ్మలు నానమ్మలు ఈ మెంతులతో మంచి మంచి ప్యాక్స్ వేసుకునేవాళ్ళు కదా హెయిర్కి. వాళ్ళకైతే తెల్ల జుట్టు వచ్చేది కాదు తొందరగా. సో ఇప్పుడు మరి తొందరగా తెల్ల జుట్టు వచ్చేస్తుంది. ఈ మెంతులు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే ఈ విధంగా మనం తెల్ల జుట్టు కూడా తొందరగా రాదనమాట. ఎందుకంటే హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో 1 అవర్ ఇలాగే పెట్టేసేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవటమే. రెగ్యులర్గా చేస్తూ ఉండండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది.